అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
స్వరయుగం ఒక స్వర్ణ యుగంగా భావితరాలకు కావచ్చు, ఇప్పుడున్న తరాలకు అందించేందుకు ఘంటసాల 50వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ పాటల పోటీ నిర్వహించారు. కేఎంసీకి సంబంధించిన కాకతీయ మ్యూజికల్ క్లబ్ వారు ఈ ఆదివారం నుంచి పాటల పోటీ నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి కాకతీయ మ్యూజికల్ క్లబ్ అధ్యక్షులు ప్రొఫెసర్ వి తిరుపతయ్య ఉన్నారు. వారిని అడుగుదాం. చెప్పండి, అంటే ఈ పోటీలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎప్పటి నుంచి జరగబోతున్నాయి, అసలు ఎన్ని విభాగాల్లో కాంపిటీషన్ ఉండబోతుంది?
ఈ పోటీలు ఈ ఆదివారం 11వ తారీఖు ఫిబ్రవరి 2024 రోజు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు హన్మకొండ కిషన్పుర వాగ్దేవి డిగ్రీ కాలేజ్ ఆడిటోరియంలో జరగబడుతుంది. ఇందులో ఘంటసాల గారి సినిమా పాటలు, సోలో మరియు యుగల గీతాలు, స్త్రీ పురుషులకు జానపద పాటలు, శ్లోకములు, పద్యములు, ఇలాంటి ఘంటసాల గారి గళం నుంచి వెలువడినటువంటి ఏ పాటలైనా కూడా ఈ పోటీలో పాల్గొనవచ్చు. 9 సంవత్సరాల వయసు నుండి 80 సంవత్సరాలు, అంటే వయోపరిమితి లేకుండానే, సభ్యత్వ రుసుము ఏమీ లేకుండానే, ప్రవేశ రుసుము ఏమీ లేకుండానే అందరూ పాల్గొనవచ్చు. అందరూ ఆహ్వానితులే. కాబట్టి అందరూ పాల్గొని దీన్ని దిగ్విజయం చేయగలరని కోరుతున్నాము. దీనిలో విజేతలు ప్రథమ, ద్వితీయ, తృతీయ కన్సోలేషన్ ప్రైజులు వీటిని నిర్ణయించడానికి హైదరాబాద్ నుండి ప్రఖ్యాత ఘంటసాల, అపర ఘంటసాల గాయకులు శ్రీ శరత్చంద్ర గారు వారి ఆధ్వర్యంలో సెలక్షన్ జరుగుతుంటాయి. కాబట్టి తప్పక అందరూ అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేసి జయప్రదం చేయాలని కోరుతున్నాం.
చూడొచ్చు, ఏదైతే కేఎంసి కాకతీయ మెడికల్ కళాశాల క్లబ్, కాకతీయ మ్యూజికల్ క్లబ్కు సంబంధించి వీళ్ళంతా కూడా ఒక పాటల పోటీ నిర్వహించారు. దీనికి సంబంధించి ఘంటసాలనే ఎందుకు ఎంచుకున్నారనే విషయాన్ని అడుగుదాం. ఘంటసాల పాటల్ని ఎందుకు ఎంచుకున్నారండి?
నిజానికి ఘంటసాల గారి వరకే పరిమితం కావాలనేది మా ఉద్దేశం కాదు. సమస్త సంగీతానికి సంబంధించిన పోటీలను నిర్వహించాలనుకున్నాం. కాకపోతే 11వ తారీఖున ఘంటసాల గారి వర్ధంతి ఉన్నది కాబట్టి అది దాన్ని ఒక అవకాశంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
చూడొచ్చు, 50వ వర్ధంతి సందర్భంగా ఘంటసాల పాటలను ఎంచుకోవడం జరిగింది. ఇందులో జానపద లేదా గ్రూప్ సాంగ్స్, మిగతా అన్నీ కూడా అంటే డ్యూయట్ సాంగ్లు కూడా ఉంటాయి. ఘంటసాల అప్పుడు పాడినటువంటి డ్యూయట్ సాంగ్లు కూడా పాడవచ్చు. దీనికి మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతి కూడా ఇవ్వబడుతుంది. ఇదంతా కూడా 11వ తారీఖు ఆదివారం పూట జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తిగా వీళ్ళంతా కూడా ఘంటసాల వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేశామని చెప్పేసి అయితే కాకతీయ మ్యూజికల్ క్లబ్ వారు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ రాజుతో విద్యాసాగర్, rtv news, Warangal.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.